ఫ్రెండ్స్, తెలుగు గ్రామర్ పాయింట్ సమాసాలు. ప్రతి DSC కానీ టెట్ కానీ ప్రతి ఎగ్జామ్కి ఇందుట్లోకి వెళ్ళి 1-2 క్వశ్చన్ అన్న టచ్ అవుతుంటుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. నేనైతే ఇలా రాసుకొని వాల్ పైన అతికించుకున్నా. ఎందుకంటే ఎంత బట్టి బట్టి చదివినా మనం మర్చిపోతుంటాం. ఏది ప్రథమ తత్పురుష సమాసం, ఏది ద్వితీయ సమాసం, ఏది తృతీయ సమాసం అనేది గుర్తు రాదన్నమాట ఎంత బట్టి బట్టి చదివినా. సో అందుకు నేనైతే వాల్ మీద అతికించుకొని డైలీ చూస్తాను. నా కళ్ళు అక్కడికే వెళ్తుంటే నేను డైలీ ఒక 5 మినిట్స్ ఆగి చూస్తాను అన్నమాట. సో మీరు కూడా ఈ టెక్నిక్ మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో అందుకు ఒకవేళ మీరు నోట్బుక్ పెన్ను తీసుకొని నోట్ డౌన్ చేసుకుంటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో స్టార్ట్ చేద్దామా? సమాసాలు, తత్పురుష సమాసాలు. ఫస్ట్ వచ్చేసి ప్రథమ తత్పురుష సమాసం, డోమోవు. ఎగ్జాంపుల్ మధ్యాహ్నం అహనము మధ్య భాగము, పూర్వకాలం కాలము పూర్వ భాగము. నెక్స్ట్ వచ్చేసి ద్వితీయ తత్పురుష సమాసం, నిన్ నూన్ లన్ కూర్చి గురించి. ద్వితీయ తత్పురుష సమాసం ఏంటి? నిన్ నూన్ లన్ కూర్చి గురించి. ఒక వర్డ్ ఇచ్చినప్పుడు ఒక వర్డ్లో ఇలా నిన్ కానీ నువ్వు కానీ ల కానీ లన్ కానీ కూర్చి కానీ ఇలాంటివి ఏమైనా వస్తే అది ద్వితీయ సమాసం అని గుర్తించాలి. మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఇలా గ్రామర్ పాయింట్స్ మీద క్వశ్చన్స్ ఆన్సర్స్ మీద కూడా నేను వీడియో పెడతాను. మీకు ప్రాక్టీస్ లాగా యూజ్ అవుతుంది. సో అలా అయితే పెడతాను. ఫస్ట్ అయితే మనం గ్రామర్ తెలుసుకోవాలి కదా, మీరు ఒకసారి చూసుకున్నాకనే తర్వాత మీకు అర్థమవుతుంది. సో దీని యొక్క ఎగ్జాంపుల్ ఏంటి? విద్యార్థి, విద్యను ఆర్జించువాడు. ఇక్కడ నువ్వు విద్య తర్వాత నువ్వు వచ్చింది కదా, ద్వితీయ సమాసము. నెక్స్ట్ సహాయ నిరాకరణ, సహాయమును నిరాకరించుట. ఇక్కడ నువ్వు వచ్చింది కదా, సహాయము తర్వాత నువ్వు వచ్చింది కదా, సో ఇది ద్వితీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ వచ్చేసి తృతీయ తత్పురుష సమాసం, చేతన్ చైన్ తోడన్ తోన్. ఉదాహరణ గుణహీనుడు. ఇక్కడ ఎలాంటి వర్డ్స్ యాడ్ చేయలేదు కదా, సో మనం ఇలా గుణము చేత హీనుడు, ఇక్కడ చే చే వచ్చింది కదా, చేత గుణము చేత చేత చేతన అన్నప్పుడు చేత అనేది వచ్చింది. ఇలా చేత కానీ చైన్ కానీ ఇలా ఏది తో కానీ ఏదైనా వర్డ్ వచ్చినప్పుడు మనం త్వరగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది తృతీయ తత్పురుష సమాసము. నెక్స్ట్ ఫోర్త్ది చతుర్థి తత్పురుష సమాసం. కొరకున్ కై. ఉదాహరణ, తిండి గింజలు, తిండి కొరకు గింజలు. ఇక్కడ కొరకు వచ్చింది కదా. నెక్స్ట్ వచ్చేసి గురు దక్షిణ, గురువు కొరకు దక్షిణ, కొరకు వచ్చింది కదా. సభాభవనము, సభా కొరకు గింజలు. సారీ అండి, మిస్టేక్ అయ్యింది. సభ కొరకు భవనము. సో చూసుకోలేదు, పైనది కింద రాసేసాను. ఓకే, నెక్స్ట్ దూడగడ్డి, దూడ కొరకు గడ్డి. భూమి శిస్తు, భూమి కొరకు శిస్తు. పొట్టకూడు, పొట్ట కొరకు కూడు. ఇక్కడ మొత్తం కొరకు కొరకు వచ్చింది కదా, ఇవన్నీ చతుర్థి తత్పురుష సమాసము. నెక్స్ట్ వచ్చేసి పంచమి తత్పురుష సమాసము. వలనన్ కంటెన్ పట్టి. ఉదాహరణ, పాప భీతి, పాపము వలన భీతి. ఇక్కడ వలన వచ్చింది కదా. జన్మ విముక్తి, జన్మము వలన విముక్తి. ప్రాణాధికుడు, ప్రాణం కంటే అధికుడు. నెక్స్ట్ షష్ఠి తత్పురుష సమాసం. కిన్ కున్ ఎక్క లోన్ లోపలన్. ఉదాహరణ, లక్ష్మీపతి, లక్ష్మి యొక్క పతి. ఇక్కడ యొక్క వచ్చింది కదా. రాజభటుడు, రాజు యొక్క భటుడు. రామబాణం, రాముని యొక్క బాణం. ఇది సత్య దూరం, సత్యమునకు దూరం. నెక్స్ట్ సప్తమి తత్పురుష సమాసం. అందున్నన్. ఎగ్జాంపుల్, దేశభక్తి, దేశమునందు భక్తి. ఇక్కడ నందు వచ్చినా కూడా సప్తమి. ఇక్కడ అందు రాలేదు కదా, దు వచ్చింది కదా, సున్నా పక్కల దు వచ్చింది కదా, ఇది సప్తమి. వాదన పటిమ, వాదన యందు పటిమ. సో సమాసాలు అయితే ఇవి చాలా ఇంపార్టెంట్. మీరైతే నోట్ డౌన్ చేసుకోండి. డైలీ ఒక్క 5 మినిట్స్ అన్నా చూసుకోండి. మీకు ఎప్పుడైతే మీకు నోటికి వచ్చిందని తెలుస్తుందో అంతవరకు అయితే మీరైతే చూసుకోండి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఛందస్సు మనం ఈజీగా ఎలా గుర్తుపట్టాలి, ఎలా చేయాలి, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో అంతవరకు నా వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.